రైతులకు భరోసా కల్పించాలి రైతులకు భరోసా జిందాబాద్ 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 రైతులకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేస్తున్నామని ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నెల రోజులు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వం ఏదైతే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీకి అవసరం ఉన్నాయని ప్రకటించి కేవలం పద్దెనిమిది వేల రూపాయలలో మాత్రమే విడుదల చేయటంతో అనేక మంది రైతులు ఈరోజు తమ రుణాలు మాఫీ కాక బ్యాంకుల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగి తీవ్రమైనటువంటి మానసిక వేదనకు ఆందోళనకు గురవుతా ఉన్నారు ప్రధానంగా నిధులు తక్కువ విడుదల చేశారనే పేరుతో ఈరోజు చిన్న చిన్న కారణాలను చూపెట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి నిబంధనల మేరకే రుణాలు మాఫీ అవుతున్నాయనే పేరుతో రైతులను తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇది నిబంధనలను సడలించాలా రైతులకు సరిపడా నిధులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలా అదేవిధంగా ఎన్నికల సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు ఎకరానికి పదిహేను పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద మేము అమలు జరుపుతామని హామీ ఇవ్వటం జరిగింది ఇప్పటికీ రెండు పంటలు అవుతూ ఉన్నాయి ప్రభుత్వం రైతు భరోసాను ఇంతవరకు అమలు జరపలేదు ఇప్పటి నుంచైనా వెంటనే రైతు భరోసాకు నిధులని కేటాయించాలని అదేవిధంగా ఎన్నికల సందర్భంగా రా రాహుల్ గాంధీ చేత పంటలకి ప్రతి పంటకి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ని ఇస్తామని ప్రకటించారు కానీ గత రెండు పంటలకి బోనస్ని ఇవ్వలేదు ఇప్పుడు కేవలం సన్న ధాన్యానికి మాత్రమే ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పటం సరైంది కాదు రైతుల పంటలందరి అన్నిటికీ ఐదు వందల రూపాయలు చొప్పున బోనస్ను ఇవ్వాలా గిట్టుబాటు ధరని కల్పించాలా ప్రభుత్వమే రైతులు పండించిన పంటల్ని కొనుగోలు చేయాలనేటువంటి డిమాండ్తో ఈరోజు సిపిఎం పార్టీ అన్ని మండల ఆర్డీఓ కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహించి వినతిపత్రాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే కాలంలో ఈ ఆందోళనను ఉధృతం చేయాల్సి వస్తుందని తెలియజేస్తాం రూపాయల లోపు రైతుల రెండు లక్షల లోపు ఉన్న రుణాలను వెంటనే ఇవ్వాలి వెంటనే రైతులకు రైతు భరోసాను రైతులకు రైతు భరోసాను ఇవ్వాలి పంటలకు ఐదు వందల రూపాయల బోనస్ ధరను ఇవ్వాలి ఐదు వందల రూపాయల బోనస్ ధరను ఇవ్వాలి మాఫీ చేయాలి రైతుల రెండు లక్షల రూపాయల రుణాలను సిపిఎం జిందాబాద్ సిపిఎం జిందాబాద్ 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 సిపిఎం జిందాబాద్ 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 సిపిఎం జిందాబాద్ మాఫీ చేయాలి రైతుల రెండు లక్షల రుణాలను వెంటనే రైతుల రెండు లక్షల రూపాయల రుణాలను వెంటనే సిపిఎం జిందాబాద్ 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 ఇవ్వాలి రైతులకు రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలను వెంటనే రైతులకు రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలను వెంటనే రైతుల పంటలకు ఐదు వందల రూపాయల క్వింటాకు బోనస్ ను వెంటనే రైతులకు ఐదు వందల రూపాయల క్వింటాకు బోనస్ ను వెంటనే సిపిఎంబాద్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్

周りからは落ちなかったでた